ప్రపంచ వింతలంటే టక్కున గుర్తొచ్చేవి సెవెన్ వండర్స్. తాజ్ మహల్, చైనా వాల్ తదితరాల కట్టడాలన్నీ మానవ నిర్మితాలే. అయితే ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కొన్ని అద్భుత ప్రదేశాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. గ్రాండ్ క్యాన్యన్ అమెరికాలోని అరిజోనాలో ఉన్న అతిపెద్ద లోయ ఇది. కొలరాడో నది సృష్టించిన ఈ లోయ దాదాపు 446 కిలోమీటర్ల పొడవు, 29 కిలోమీటర్ల వెడల్పుతో 1.6 కిలోమీటర్ల లోతు కలిగి ఉంది. దీని అద్భుతమైన రంగులు, భౌగోళిక నిర్మాణం పర్యాటకులను కట్టిపడేస్తాయి. ఇక రెండవది ఆస్ట్రేలియా పక్కనే ఏర్పడిన గ్రేట్ బారియర్ రీఫ్ అనే పగడపు ద్వీపం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పగడపు ద్వీపంగా గుర్తింపు పొందింది. 2300 కిలోమీటర్ల విస్తీర్ణము ఉన్న ఈ ద్వీపం అనేక సముద్ర జీవులకు ఆవాసం. మూడవ అద్భుతం దక్షిణ అమెరికాలోని అమెజాన్ రెయిన్ ఫారెస్ట్. ఈ ఉష్ణమండల వర్షారణ్యం లక్షలాది జీవులకు ఆలవాలం. అంతేకాదు, ప్రపంచం మీద అత్యధికంగా ఆక్సిజన్ అందించే అడవి కూడా ఇదే. ఈ అడవి చుట్టూ అమెజాన్ నది ప్రవహించడం మరో వింత. చూసి తీరాల్సిన మరో ప్రకృతి వింత విక్టోరియా జలపాతం. ఆఫ్రికాలోని జాంబియా, జింబాబ్వే దేశాల సరిహద్దులోని ఈ జలపాతం జంబేజీ నదిపై ఉంది. దీని వెడల్పు 1.7 కిలోమీటర్లు కాగా ఎత్తు 108 మీటర్లు. చూసి తీరాల్సిన మరో వింత అరోరా బొరియాలిస్. భూమి ఉత్తర ధ్రువం చుట్టూ ఉన్న ప్రాంతాలలో రాత్రివేళ ఆకాశంలో కనిపించే ఒక సహజమైన కాంతి ఇది. సూర్యుని నుండి వచ్చే కాంతి భూమి అయస్కాంత క్షేత్రంతో చర్య జరపటం మూలంగా పలు వాయువులతో కలిసి ఆకాశమంతా రంగులమయం అవటం ఇక్కడి ప్రత్యేకత. పర్వతారోహకులంతా చూసి తీరాల్సిన అగ్నిపర్వతం పారిసెలో రాక్. 1943లో మెక్సికోలోని ఒక రైతు పొలంలో ఏర్పడి 9 ఏళ్లలో 420 మీటర్ల ఎత్తుకు పెరిగి ఆధునిక ప్రపంచ వింతగా మారింది. అలాగే మన హిమాలయాల్లోని ప్రపంచపు అతి ఎత్తైన శిఖరం మౌంట్ ఎవరెస్ట్ కూడా చూసి తీరాల్సిన ప్రకృతి వింతల్లో ఒకటిగా ఉంది.